మీతో మాట్లాడడానికి ఎన్ఆర్ఐస్ వెయిట్ చేస్తున్నారండి. ఆనంద్ కాల్ చేశారు కాలిఫోర్నియా నుండి, మాట్లాడదాం. ఆనంద్ గారు.
నమస్తే అండి. నమస్తే ప్రభాకర్ గారు. రీసెంట్ గా జగన్మోహన్ రెడ్డి గారి ప్రసంగం చూడడం జరిగిందండి. ఆ అయితే ఏమన్నారంటే జగన్ గారు మొన్న పరామర్శకు వెళ్ళినప్పుడు జనవరి, ఫిబ్రవరి, మార్చ్ సంబంధించిన అమ్మఒడి నిధులు ఇంతవరకు రిలీజ్ చేయలేదు ఈ గవర్నమెంట్ అని చెప్పేసి అన్నారన్నమాట. నాకు అర్థం కాని విషయం ఏంటంటే ఎలక్షన్ నోటిఫికేషన్ ఏప్రిల్లో వచ్చింది, ఎలక్షన్స్ మేలో జరిగాయి, రిజల్ట్స్ జూన్ లో వచ్చాయి. ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి జనవరి, ఫిబ్రవరి, మార్చ్ లో ఎవరండి? చంద్రబాబు నాయుడు గారా లేకపోతే వేరే వాళ్ళ? ఏమంటారు? అప్పుడు నిధులు రిలీజ్ చేయాల్సిన బాధ్యత ఎవరిది, ఎందుకు చేయలేదు? ఇది ఫస్ట్ అండి. రెండో క్వశ్చన్ ఏంటంటే ఆ జగన్ గారు అంటున్నారు ఇన్ని హత్యలు జరిగాయి, ఇన్ని హత్యలు జరిగాయి అని చెప్పేసి అని. మాకు సామాన్య ప్రజలుగా నమ్మకం లేదు అన్ని హత్యలు జరిగాయని. కాస్త మీరు ఎవరెవరు ఎక్కడ చనిపోయారు, ఎలా చనిపోయారని డీటెయిల్స్ ట్విట్టర్ లోనో ఎక్కడో కాడ పెట్టి మాకు చెప్పగలుగుతారండి, ఎవరు చనిపోయారు, ఎక్కడ చనిపోయారు అని చెప్పేసి. Thank you.
Right Anand.
Yeah yeah Anand గారు, I think you are from Calif California అనుకుంటాను. It's very clear. దాదాపు నలభై ఐదు రోజుల ప్రభుత్వంలో ముప్పై ఆరు హత్యలు జరిగాయి. ముప్పై ఆరు మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని ఇష్టం వచ్చినట్టు కొట్టడం, చంపటం ఇవన్నీ జరిగాయి. అదేవిధంగా ఒక యాభై ఐదు రోజులు అయి ఉంటుంది ఈరోజు. ఈ యాభై ఐదు రోజులకి దాదాపు ఎన్ని ఘటనలు జరిగాయో ఆంధ్రప్రదేశ్లో మీరు ట్విట్టర్లో పెడితేనే కదా నాకు తెలిసే. మీరు if you are aware about the current politics, I think you may be knowing the facts what's happening in Andhra Pradesh. Jaganmohan Reddy గారు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఈ రాష్ట్రం మొత్తం కూడా రెడ్ బుక్ అనే ఒక ఒక దాన్ని తీసుకొని దాని ప్రకారం జరుగుతున్నటువంటి నేపథ్యం, దాన్ని ఖండించడం కోసమే ఢిల్లీ దాకా జగన్మోహన్ రెడ్డి గారు రావటం జరిగింది. మీరు అడిగిన సెకండ్ ప్ర సెకండ్ క్వశ్చన్కి ఇది ఆన్సర్. ఫస్ట్ ప్రశ్న ఏంటంటే, మీరు నిధులు విడుదల విడుదల చేయాల్సిన బాధ్యత ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారికి ఉండింది కదా అని. కానీ జగన్మోహన్ రెడ్డి గారు నిధులు విడుదల చేసే టయానికి ఎలక్షన్ నోటిఫికేషన్ రావటం కూడా జరిగింది. సబ్సిక్వెంట్గా వచ్చినటువంటి గవర్నమెంటు బాధ్యత ఏంటంటే వాటన్నింటినీ కలిపి విడుదల చేయటం. ఇక్కడ ఎవరైతే గవర్నమెంట్లో ఉంటారో అది జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు చేయాలి, చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు చేయాలి. It's not question of the blaming, it's the I mean identifying to remember. ఒకసారి దాన్ని గుర్తు చేయటం కోసం చేసినటువంటి ఆ ప్రెస్ మీట్లో చెప్పిన డైలాగ్ తప్పితే అది ఇంకొకటి కాదు. కాబట్టి అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి ఈ పాశవికమైనటువంటి ఈ దాడులు ఏదైతే ఉన్నాయో ఇవి ఖచ్చితంగా యాంటీ డెమోక్రటిక్ యాక్టివిటీస్గా మనం చూడాల్సి వస్తుంది. ఒక రాజకీయ పార్టీ ఎన్నికల్లో ఖచ్చితంగా గెలుస్తుంది, ఒక రాజకీయ పార్టీ ఓడిపోతుంది. It doesn't mean that ఓడిపోయిన రాజకీయ పార్టీ మీద మేము వాళ్ళని చంపేస్తామని కాదు.
దానికన్నా బెటర్గా ఎలా గవర్నెన్స్ ఇవ్వాలో చెప్పాల్సిన బాధ్యత గెలిచిన రాజకీయ పార్టీకి ఉంది. How do you I mean మీరైనా సరే ఎలా యాక్సెప్ట్ చేస్తారు జరిగే దాడుల్ని? I don't think మీరు తెలుసుంటే మీరు కూడా యాక్సెప్ట్ చేయరు. అసలు డెమోక్రసీలో ఓడితే ఓడిన వాళ్ళని చంపేస్తామనేది it's not the fundamental I mean activity of the Indian democracy. కాబట్టి I I I feel you will understand the feelings of the Andhra Pradesh people who are victims.